ఈరోజు మనం కొన్ని జాతీయాలు విందాము. అటైతే వైద్య కట్నం, ఇటైతే వైతరణి గోదానం. ఇంకొకటి పొరుగురు సేద్యం, పిల్లి నడక. ఈ జాతీయాలు అర్థ వివరణ మనం ఇప్పుడు తెలుసుకుందాము. మొదటగా అటైతే వైద్య కట్నం, ఇటైతే వైతరణి గోదానం అనగా ప్రాణ సంకట పరిస్థితుల్లో మీద పడే ఖర్చుకు అట్టే బాధపడకుండా ఎవరికి వారు నచ్చజెప్పుకునేందుకే పుట్టిన జాతీయం అటైతే వైద్యకట్నం, ఇటైతే వైతరణి గోదానం. ఇదివరకటి కాలంలో రోగి చావు బతుకుల్లో ఉన్నప్పుడు వైద్యుడికి గోవును సమర్పించుకుంటే రోగం కుదిరి ప్రాణాపాయం తప్పుతుందని నమ్మేవారు. నమ్మకాలు ఎల్లవేళలా పనిచేయవు కదా. వైద్యుడికి గోవును ఇచ్చుకున్నప్పటికీ ఒక్కోసారి రోగు గుటుక్కుమనేవాడు. అదృష్టవశాత్తు వైద్యం పనిచేసి రోగికి నయమైతే వైద్యుడికి ఇచ్చిన గోవును వైద్యకట్నముగా సరిపెట్టుకునేవారు. అలా కాకుండా రోగికి ఆయువు తీరి చనిపోతే ఎలాగూ అంత్యక్రియల్లో చేయాల్సిన వైతరణి గోదానాన్ని ముందుగానే చేసినట్లుగా భావించి ఊరట పొందేవారు. అలా వచ్చిన జాతీయమే అటైతే వైద్యకట్నం, ఇటైతే వైతరణి గోదానం. పొరుగురి సేద్యం అనగా సేద్యం అంటే కష్టం ఎక్కువ, లాభం అతి తక్కువ. మన కష్టాన్ని నమ్ముకుంటేనే చాలదు, విధిని కూడా విధిగా నమ్ముకోవాలి. అన్నీ కలిసొస్తే రైతుకు కలిసొస్తుంది, అతడి కంట్లో వెలుగు నిండుతుంది. చేయూత ఇవ్వటానికైనా మాట సహాయానికైనా మన వాళ్ళంటూ కొందరు ఉండాలి. మన వాళ్ళంటూ కొందరు ఉన్నప్పటికీ సేద్యం అనేది ముళ్ళ మీద నడకైనప్పుడు ఇక పొరుగురిలో సేద్యం అనే వ్యవహారంలో ఎన్నెన్ని కష్టాలు ఉంటాయి. ఈ నేపథ్యంలో నుంచే పొరుగురి సేద్యం తనను తినేదే కాని తాను తినేది కాదు అనే సామెత పుట్టుకొచ్చింది. అయితే పొరుగురు సేద్యం అనే జాతీయాన్ని కేవలం వ్యవసాయం విషయంలోనే కాదు, ఫలానా పని కలిసి రాదు, ఫలానా పని చేయటం వల్ల వృధా, ఫలానా పనిలో శ్రమ అధికం, ఫలితం శూన్యం లాంటి విషయాల్లోనూ ఉపయోగిస్తూ ఉంటారు. ఇక మరి ఒక జాతీయం పిల్లి నడక. పిల్లి నడిస్తే చప్పుడు రాదు, అందుకే దాని రాకపోకలను కనిపెట్టడం కష్టమవుతుంది. ఏదో వస్తువు కింద పడితే గాని దాని ఉనికి మనకు తెలిసిరాదు. దొంగలు కూడా పిల్లి నడకనే అనుసరిస్తారు. పిల్లి నడక అనేది ఎవరికీ అనుమానం రాకుండా అనే అర్థంలో కూడా వాడుతూ ఉంటారు. అమాయకంగా నిశ్శబ్దంగా ఉంటూనో ఎవరికీ తెలియకుండా మోసం చేసే వ్యక్తిని పిల్లి నడక నడిచే వ్యక్తి అంటూ ఉంటారు.